BJP MLC అభ్యర్థిగా Somu Veerraju నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట మంత్రులు కందుల దుర్గేష్, సత్యకుమార్, ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఉన్నారు. అంతకుముందు విజయవాడలోని BJP రాష్ట్ర కార్యాలయానికి వచ్చిన సోము వీర్రాజుకు బాణాసంచా, డప్పు వాయిద్యాలతో BJP నేతలు ఘనస్వాగతం పలికారు. BJP నేతలు సోము వీర్రాజుకు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్సీగా తనను ఎంపిక చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. BJP జాతీయ కార్యవర్గ సభ్యులు Somu Veerraju తనకు మద్దతుగా నిలిచిన CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు.
జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారు ఎమ్మెల్సీగా ఆంధ్రప్రదేశ్ నుండి నామినేట్ చేసినందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా అమిత్ షా గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా కలిసి పనిచేయడానికి అవకాశం కల్పించినటువంటి పార్టీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈవేళ ప్రభుత్వం.